నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఖైరతాబాద్ భారీ గణనాథుడి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. ఈ మహాగణపతి గంగమ్మ చెంతకు చేరిన తర్వాతే మరిన్ని విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయి. దీంతో పోలీస్ అధికారులు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంపైనే ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారు. భారీ గణనాథుడి తరలింపునకు ఏర్పాట్లు చేయాల్సి ఉండటంతో సోమవారం దర్శనం నిలిపివేశారు. వీఐపీలు ముగ్గురు నలుగురు మాత్రం దగ్గరికెళ్లి దర్శించుకున్నారు. సామాన్య భక్తులకు మాత్రం క్యూ లైన్లు కూడా లేవు. మహాగణపతి ఎదురుగా కొంత దూరంగా మాత్రమే దర్శనానికి అనుమతించారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని హుసేన్ సాగర్కు తరలించేందుకు వీలుగా గణపతి మండపం మొత్తం తొలగించారు. అనుబంధంగా ఉన్న శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, బాలరాముడు, రాహుకేతువుల విగ్రహాల చుట్టూ ఉన్న మండపాలను కూడా తొలగించారు. మహాగణపతిని తరలించేందుకు ఇరవై ఆరు చక్రాల భారీ వాహనాన్ని తీసుకొచ్చారు. గణపతిని నిలిపేందుకు అవసరమైన ఏర్పాట్లు, వెల్డింగ్ పనులు పూర్తి చేశారు. భారీ గణపతి ఒక వాహనంపై, మిగతా విగ్రహాలను మరో వాహనంపైన తరలిస్తారు. మంగళవారం ఉదయం భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య శోభాయాత్ర నిర్వహించేందుకు గణేష్ ఉత్సవ సమితి ముందస్తు జాగ్రత్తలన్నీ తీసుకుంటోంది. భారీగా మోహరించిన పోలీసు యంత్రాంగం ఖైరతాబాద్ మహావినాయకుడి నిమజ్జనం పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉంటుంది. భారీగా మోహరించిన పోలీసు యంత్రాంగం ఖైరతాబాద్ మహావినాయకుడి నిమజ్జనం పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉంటుంది. భారీ గణనాథుడి శోభాయాత్రకు ముందుగా మరింత అలంకరణ ఏర్పాట్లు చేస్తారు. ఈ అలంకరణ పనులు రాత్రి పది గంటల తర్వాత ప్రారంభమవుతాయి. మంగళవారం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో వాహనాల మీదకు విగ్రహాలను చేర్చే ప్రయత్నాల్లో ఉంది ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి. శోభాయాత్రను ఉదయం ఆరున్నరకు ప్రారంభించి మధ్యాహ్నంలోగా నిమజ్జనం పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉంది పోలీసు యంత్రాంగం. భారీ విగ్రహాలే కాదు, జంట నగరాల్లో ఈసారి మండపాల నిర్మాణంలో ప్రత్యేకతను చాటుకున్నారు వివిధ ప్రాంతాల్లోని గణేష్ ఉత్సవ సమితుల నిర్వాహకులు. ఇంతవరకు బాలాపూర్ అంటే వెంటనే గుర్తొచ్చేది బాలాపూర్ గణేశుడి లడ్డూ వేలంపాట. ఈ లడ్డూ వేలంపాట స్ఫూర్తితోనే ఇప్పుడు అనేక చోట్ల లడ్డూలు లక్షలకు లక్షలు పలుకుతున్నాయి. ఈ ఒరవడి ఈసారి కూడా కొనసాగుతుండగా బాలాపూర్ గణేశుడికి ఈసారి మరో ప్రత్యేకత కూడా ఏర్పడింది. ఈసారి బాలాపూర్ గణేశుడికి అయోధ్య శ్రీరామ మందిరం నమూనాలో మండపం నిర్మించారు. బయటకు చూసేందుకు అది అచ్చం అయోధ్య రామ మందిరం అనే అనిపిస్తుంది. అంతేకాదు, లోపలకు అడుగు పెట్టగానే ఆధ్యాత్మిక భావం ఉట్టిపడేలా, అడుగడుగునా దైవభావం పెంపొందించేలా నిర్మాణంలో ప్రత్యేకతను చాటుకున్నారు బాలాపూర్ గణేష్ ఉత్సవ నిర్వాహకులు. అందుకే ఈ గణేశ నవరాత్రుల్లో బాలాపూర్ గణేశుణ్ణి దర్శించుకునేందుకు, శ్రీరామ మందిరం సెట్టింగు చూసేందుకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. రేపిక్కడ లడ్డూ వేలం పాట జరగనుండగా ఈ రామ మందిరాన్ని కూడా ఈ రాత్రికి తొలగించనున్నారు. ఈ నేపథ్యంలో బాలాపూర్ గణేశుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు.
కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్వేతార్క గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చెరకు రసంతో అభిషేకించారు. గులాలుతో ఆది గణపతిని అలంకరించారు. దేవాలయం స్థాపిత దేవతామూర్తుల మూలమంత్ర హోమం నిర్వహించారు. అనంతరం వేదమంత్రాల నడుమ పూర్ణాహుతి గావించారు. సాయంత్రం వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామివార్లకు నిర్వహించిన పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వేములవాడలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో కొలువుదీరిన గణపతి మండపంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఒకే వేదికపై శ్రీ పార్వతీ పరమేశ్వర్లతో పాటు సిద్ధి బుద్ధి గణపతులను కొలువుదీర్చారు. వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన కళ్యాణోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక మధురా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొలువుదీరిన గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం విఘ్నాధిపతికి చపన్ భోగ్ నిర్వహించారు. మహిళా భక్తులు యాభై ఆరు రకాల నైవేద్యాలను సమర్పించారు.
మేము ఇక్కడ ఈ మధుర గణేష్ని ముప్పై ఆరు సంవత్సరాల నుండి కూర్చోబెడుతున్నాము. ఆ, ఇక్కడ పాల్గొంటున్న మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ, మరియు వాళ్ళకు వాళ్ళ తెలిసిన విధంగా ఆ, నిత్యం ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని దేవుడి దగ్గర వ్యక్తం చేస్తూ ఆ, వాళ్ళకు తోచినట్టుగా నైవేద్యాలు తీసుకొచ్చి ఆ, చెప్పన్ భోగ్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము.
బాపట్ల జిల్లా చీరాల సముద్ర తీరంలో సందడి నెలకొంది. వినాయక నిమజ్జనం సందర్భంగా చీరాల మండలం వాడరేవు, వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీర ప్రాంతాల్లో వినాయక ప్రతిమలను నిమజ్జనం చేస్తున్నారు. చీరాల, కారంచేడు, పర్చూరు పరిసర ప్రాంతాల భక్తులు భారీగా తరలివచ్చి నిమజ్జనంలో పాల్గొంటున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
బాపట్ల జిల్లా చీరాలలోని మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ ఆవరణలో గణేష్ నిమజ్జనం వైభవంగా జరిగింది. క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా శేషశయన గణనాథుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు పూజాదికాలు నిర్వహించారు. చివరి రోజు సందర్భంగా నిర్వహించిన నగరోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. బాణాసంచా కాల్పులు, కోలాటాలు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అంతకుముందు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
వేములవాడ రాజన్న ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. భక్తులు తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. తొలుత కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించి పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి దాదాపు నాలుగు గంటల సమయం పట్టింది.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
భద్రాచలంలోని గోదావరి నదీ తీరం వద్ద గణేష్ నిమజ్జనోత్సవానికి అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో గణేష్ నిమజ్జనోత్సవం జరిగే కరకట్ట పరిసరాలను జిల్లా ఎస్పీ రోహిత్ రాజా పరిశీలించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని నిర్వాహకులను కోరారు. హైదరాబాద్ ప్రగతి నగర్లోని ప్రగతి రెసిడెన్షియల్లో నవరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తి గీతాలను ఆలపించారు. అనంతరం భాజా భజంత్రీల నడుమ నిమజ్జనోత్సవం జరిగింది. తొమ్మిది రోజుల పాటు పూజలందుకున్న గణపతికి వీడ్కోలు పలికారు.
జై బలో గణేష్ మహారాజ్ కే. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. గం గం గణపతి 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 గం గణపతి జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ.
గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ. ఏ గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, ఏ మంగళమూర్తి మోరియా, మంగళమూర్తి మోరియా, ఏ గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, ఏ మంగళమూర్తి మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్ప మోరియా.
దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ముఖమండపంలో ప్రత్యేక వేదికపై దేవతామూర్తులను కొలువుదీర్చి పూజాధికాలు నిర్వహించారు. అనంతరం యాగం చేసి పవిత్రాల ప్రతిష్ఠ చేపట్టారు. తొలుత పుష్కరిణి వద్ద పుట్టమన్ను సేకరించి ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవచనం నిర్వహించారు. అనంతరం మంగళహారతులు సమర్పించారు. లోక కళ్యాణార్థం యాగాలు చేయాలని బ్రహ్మశ్రీ కడియాల వెంకట సత్య సీతారామ ఘనాపాటి సూచించారు. అమలాపురంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో కోనసీమ వేదశాస్త్ర సన్మాన సభ అరవై రెండవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేద పండితులు తరలివచ్చి వేద పఠనంలో పాల్గొన్నారు. సీతారామ ఘనాపాటి ఆధ్వర్యంలో పండిత ఉపన్యాసాలు, వేద స్వస్తి ఆశీర్వచనాలు చేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.